ఇది టర్కీలోని Derinkuyu లో విశాలమైన భూగర్భ నగరం. భారతదేశంలో పురాతన భూగర్భ వ్యవస్థలు. ఇప్పుడు ఈజిప్ట్. మార్చ్ 15, 2025న 3 వారాల క్రితం పరిశోధకులు నమ్మలేని ఒక విషయాన్ని అనౌన్స్ చేశారు. ఈజిప్ట్లోని Khafre Pyramid కింద ఒక విశాలమైన భూగర్భ నగరం దాగి ఉందని. కానీ ఈ నిర్మాణం చాలా పెద్దది మరియు చాలా లోతుగా ఉంది. దీనిని నమ్మాలనుకునే నాలాంటి వ్యక్తులు కూడా పూర్తిగా షాక్ అవుతారు. ఎందుకు? ఎందుకంటే పరిశోధకులు దీనిని Khafre Pyramid క్రింద కనుగొన్నారని చెప్తున్నారు. ఇది హాలీవుడ్ సినిమా సెట్ లాగా చాలా అధునాతనంగా కనిపిస్తుంది. వారు ఓపెన్ చేయని 5 నిర్మాణాలను కనిపెట్టారు. అవి వాలుగా ఉన్న పై భాగాలతో గడ్డి ఇళ్లలా కనిపిస్తాయి. కానీ గుర్తుంచుకోండి, గ్రేట్ పిరమిడ్ లో రాజు గది మరియు రాణి గది ఉన్నాయి. ఇవి చాలా వరకు ఇలాగే కనిపిస్తాయి. సో Khafre Pyramid లో ఇలాంటి నిర్మాణాలను కనుగొనడం అంత సులభం కాదు. కానీ వారు 8 స్తూపాకార నిర్మాణాలను నేరుగా కిందకు వెళ్తున్నట్లు కనుగొన్నారు. మరియు ఈ సిలిండర్లలో ప్రతి దాని చుట్టూ ఒక స్పైరల్ స్ట్రక్చర్ ఉంటుంది. ఇవి చూడడానికి ఒక పెద్ద టెస్లా కాయిల్స్ లాగా కనిపిస్తాయి. ఇవి ఒక రకమైన పురాతన శక్తి పరికరాలు. అవి సాలిడ్ స్ట్రక్చర్సా లేదా హాలో స్ట్రక్చర్సా అనేదే మనకు తెలియదు. అండ్ వెంటనే మీలో కొంతమందికి సందేహం రావచ్చు, పురాతన నిర్మాణదారులు భూగర్భంలో ఇలాంటి హాలో సిలిండర్స్ ను ఎలా తయారు చేయగలిగారని. ఇది అసాధ్యమైన ఒక టెక్నాలజీ కదా? కాదు, దీనిని నీటి బావి అంటారు. ఇది డిఫికల్ట్ కాదు. నీటిని చేరుకోవడానికి మనం పెద్ద వృత్తాకార రంధ్రాలు చేస్తాము. మనం నీటి వద్దకు చేరుకున్నప్పుడు కూడా ఆగము. మనం మాన్యువల్ గా చాలా అడుగుల లోతుకు వెళ్తాము. ఇది కేవలం ఈజిప్ట్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పురాతన ప్రజలు చేశారు. భారతదేశం భూగర్భంలోకి లోతుగా వెళ్లే పురాతన మురిబావులకు ప్రసిద్ధి చెందింది. కానీ నన్ను ఇబ్బంది పెట్టేది సిలిండర్లు కాదు, సిలిండర్ల యొక్క పొడవు. అవి భూగర్భంలో ఎంత లోతుకు వెళ్తున్నాయి? 500 అడుగుల, 1000 అడుగుల లేదా 2000 అడుగుల కంటే ఎక్కువనా? అవును, ప్రతి సిలిండర్ 2126 అడుగుల లోతుకు వెళ్తుందని పరిశోధకులు కన్ఫర్మ్ చేశారు. ఇది నిజంగా అసాధారణమైనది. ఎందుకంటే టర్కీలోని పురాతన భూగర్భ నగరమైన Derinkuyu ను చూడండి. ఇది దాదాపు 18 అంతస్తుల భూగర్భంలోకి వెళ్తుంది. కానీ అది దాదాపు 200 అడుగుల లోతు మాత్రమే ఉంది. ఇది దానికంటే 10 రెట్లు లోతైనది. ఇది నిజమైతే చరిత్ర మరియు పురావస్తు శాస్త్రాన్ని నిజంగా మార్చే ఏదో ఒక దాన్ని మనం కనిపెట్టాము. ఇది చాలా లోతైనది, దానిని ఊహించడం కూడా అసాధ్యం. ఈ పెద్ద విగ్రహం స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ గురించి అందరికీ తెలుసు. దాని పక్కన మీరు ప్రజలను చూడవచ్చు. వారు చూడడానికి చీమలా కనిపిస్తున్నారు కదా, కానీ దాని మడమ నుండి తల పై భాగం వరకు దాని ఎత్తు 111 అడుగులు ఉంటుంది. మీరు ప్రతి సిలిండర్ లోపల ఒకదానిపై ఒకటి 20 లిబర్టీ విగ్రహాలను ఉంచవచ్చు. ఈ సిలిండర్లు భూగర్భంలోకి అంత లోతుకు వెళ్తాయి? 160 స్టాచ్యూస్ ఆఫ్ లిబర్టీని ఒకసారి ఊహించుకోండి. మనం మాట్లాడుతున్న లోతు మరియు వెడల్పు అదే. అందుకే నాకు నమ్మడం కష్టంగా ఉంది, ఎందుకంటే అలాంటి టెక్నాలజీ నేటికి కూడా చాలా కష్టం. ఫర్ ఎగ్జాంపుల్, ప్రపంచం మొత్తంలో దీనికంటే ఎత్తైన భవనం ఒకే ఒకటి ఉంది. దీనిని దుబాయ్లోని బుర్జ్ ఖలీఫా అని పిలుస్తారు. ఇది ప్రపంచంలోనే ఎత్తైన భవనం అండ్ దానిని భూమిపైన నిర్మించడమే చాలా కష్టం. ఇప్పుడు అలాంటి నిర్మాణాన్ని భూగర్భంలో నిర్మించడం గురించి ఆలోచించండి. కానీ అది అక్కడితో ఆగదు. సిలిండర్లు కింద రెండు భారీ క్యూబ్ లాంటి నిర్మాణాలు ఉన్నాయి చూడండి. ప్రతి సైడ్ దాదాపు 260 అడుగులు, 20 అంతస్తుల భవనం కంటే పొడవుగా ఉంటుంది. ఈ గదుల యొక్క ఉద్దేశం ఏంటి? కోల్పోయిన జ్ఞానం యొక్క డాక్యుమెంట్స్ ను స్టోర్ చేయడానికి దీన్ని ఉపయోగించారా? దీనితో పాటు సార్ స్కాన్లు మొత్తం Giza Plateau కింద 1 మైలు కంటే ఎక్కువ పొడవున్న విస్తారమైన భూగర్భ సముదాయాన్ని కూడా వెల్లడిస్తున్నాయి. దీనికి అట్లాంటిస్ తో సంబంధం ఉందా? సరీసృపాలు లాంటి జీవులు, నాగాలు ఈ భూగర్భ ప్రాంతాలలో నివసించాయా? ఇది న్యూ వరల్డ్ ఆర్డర్ యొక్క ఒక సీక్రెట్ మిలిటరీ బేసా? కానీ పరిశోధకులకు ప్రవేశం లేకుండా చేయడంలో అపఖ్యాతి పాలైన ఈజిప్టులో అధికారులు Khafre Pyramid ను స్కాన్ చేయడానికి ఎలా అనుమతించారు? వారు చేయలేదు. ఈ స్కాన్లు ఒక ప్రైవేట్ కంపెనీని ఉపయోగించి ఆర్బిటింగ్ శాటిలైట్ నుండి చేయబడ్డాయి. భూమికి 400 మైళ్ళ కంటే ఎక్కువ ఎత్తులో ఉన్న రెండు శాటిలైట్స్ నుండి రాడార్ సిగ్నల్స్ పంపబడ్డాయి. ఈజిప్ట్ అధికారులు అలాంటి స్కాన్ను ఎప్పుడూ అంగీకరించరు. కాబట్టి వారు స్కాన్లను ఈ విధంగా చేశారు. పిరమిడ్లపై లోతైన పరిశోధనలను ఈజిప్టు అధికారులు వ్యతిరేకిస్తున్నారనేది అందరికీ తెలిసిన విషయమే. నిజానికి ఈజిప్టియన్ ఆర్కియాలజీ అయిన డాక్టర్ జహీ హవాస్ కొంతమందిని Pyramidiots అని పిలిచేందుకు ప్రసిద్ధి చెందారు. Pyramidiots అంటే ఎవరు? పిరమిడ్లు కేవలం చనిపోయిన వారిని పాతేందుకు వేసిన సమాధులేనని ఎవరు ఒప్పుకోకపోతే వాళ్ళు నిజాన్ని ఒప్పుకోవడం లేదని అర్థం. ఈజిప్టాలజీ మీద ఉన్న మౌలిక నమ్మకం ఇదే. పిరమిడ్లు సమాధుల కోసమే నిర్మించబడ్డాయి అంతే. కానీ గ్రేట్ పిరమిడ్ ఒక సమాధి అయితే అది నాలుగు దిక్కులకు అంత ఖచ్చితంగా ఎలా సరిపడేలా కట్టారు? ఇప్పుడు నేటి కాలంలో నాలుగు దిక్కులకు ఖచ్చితంగా సరిపోయేలా నిర్మించినది ఏదైనా సమాధి ఉందా? మరి మూడు పిరమిడ్లు ఓరియన్ బెల్ట్లోని మూడు నక్షత్రాల అమరికతో ఎలా సరిపోతాయి? ఈ రోజుల్లో ఏ కుటుంబమైనా ఇలా భారీగా అంత క్లిష్టమైన దారులు ఉండేలా సమాధిని కట్టిస్తుందా? అంతేకాదు, ఆ పరిమాణం కూడా చూస్తే నమ్మలేం కదా. ఈ పిరమిడ్లు ఖచ్చితంగా సమాధుల కోసం కట్టలేదు. ఇదొక సాధారణమైన అర్థం వచ్చే విషయమే. కానీ దీని అర్థం ఏంటంటే వారు నన్ను కూడా పిరమిడియట్ అని పిలుస్తారు. కానీ ఈ Pyramidiots యొక్క లిస్టులో న్యూ అడిషన్స్ ఉన్నాయి. ఎవరు? స్కాన్ సమాచారం మరియు భూగర్భ నిర్మాణాల దృశ్యాలను విడుదల చేసిన ఈ పరిశోధకులే. ఎందుకు? ఎందుకంటే వారు కూడా ఈ పిరమిడ్లు సమాధులుగా నిర్మించబడలేదని మరియు దానికి ఇంకా ఎక్కువ ఉందని వాదిస్తున్నారు. మీరు చూస్తున్న Khafre Pyramid మంచుకొండ యొక్క కొన మాత్రమేనని, మంచుకొండ వలె వాస్తవ నిర్మాణంలో 90% భూగర్భంలో దాగి ఉందని వారు చెప్తున్నారు. అండ్ వారు మెయిన్ స్ట్రీమ్ ఈజిప్టాలజీకి వ్యతిరేకంగా వెళ్తున్నారని మీరు స్పష్టంగా చూడవచ్చు. ఇది SAR Technology Khafre project మనుషులందరి కోసమే అని చెప్తుంది. మానవ జాతికి మొత్తానికి ఇది ఒక స్పష్టమైన సంకేతం. వారు సంప్రదాయ మార్గాన్ని అనుసరించాలనుకోవడం లేదు, ఎందుకంటే వాళ్ళని పీర్ రివ్యూ పేరిట నెగటివ్ గా ట్రీట్ చేస్తారని, ఎగతాళి చేస్తారని వాళ్ళకు తెలుసు. అంతేకాక అధికారులు కూడా వాళ్లకు ఆ ప్రదేశాల్లోకి వెళ్ళి రీసెర్చ్ చేయడానికి అనుమతి ఇవ్వరు. నిజానికి డాక్టర్ జహీ హవాస్ని న్యూస్లో ప్రతిరోజు చూస్తుంటాం. అతను ఈ రీసెర్చర్స్ని ఫేక్ న్యూస్ పంచుతున్నారని విమర్శిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ పరిశోధకులు నిజంగా నమ్మకంగా ఉన్నారా? అవును. వాళ్ళల్లో ఒకరు పిసా యూనివర్సిటీకి చెందిన ప్రొఫెసర్ కొరాడో మలంగా, ఇంకొకరు స్ట్రాత్క్లైడ్ యూనివర్సిటీలోని ఫిలిపో బియాండి. వాళ్ళ ధైర్యాన్ని మనం అభినందించాల్సిందే. ఇప్పుడు వాళ్ళను సూడో సైంటిస్టులు, కుతంత్ర సిద్ధాంతవాదులని పిలుస్తున్నారు. అంతేకాదు, ప్రధాన ధోరణి వ్యతిరేకత వలన వాళ్ళు తమ అకాడమిక్ పదవులను కోల్పోయే ప్రమాదం ఉంది. కానీ పరిశోధకులు నమ్మదగిన సాంకేతికత వాడుతున్నారా? ముఖ్యంగా వాళ్ళు ఈ టెక్నాలజీని ఇంతకు ముందు విజయవంతంగా ఉపయోగించారా? అవును. నిజానికి వారు 2022లో గీజాలోని గ్రేట్ పిరమిడ్ ను అధ్యయనం చేయడానికి అదే సాంకేతికతను వారు ఉపయోగించారు. ఈ గ్రేట్ పిరమిడ్ Khafre Pyramid పక్కనే ఉందని మనందరికీ తెలుసు. ఈ 2022 అధ్యయనం రిమోట్ సెన్సింగ్ అనే సైన్స్ జర్నల్లో పబ్లిష్ చేయబడింది. వారు అక్కడ డాక్యుమెంట్ చేసిన విషయాలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. గ్రేట్ పిరమిడ్ యొక్క శాటిలైట్ స్కాన్ ఫలితం ఇక్కడ ఉంది మరియు గ్రేట్ పిరమిడ్ లోపల తెలిసిన గదులు మరియు మార్గాలు ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు మీరు రెండింటిని మెర్జ్ చేస్తే అవి ఖచ్చితంగా మ్యాచ్ అవ్వడాన్ని మీరు చూడవచ్చు. ఇది వారి యొక్క SAR Technology పనిచేస్తుందని ప్రూవ్ చేస్తుంది. ఆ సమయంలో ఎవరు వారిని ప్రశ్నించలేదు, ఎందుకంటే ఆల్రెడీ మనకు తెలిసిన వాటిని మాత్రమే వారు చూపిస్తారు. కానీ వారు అదే సాంకేతికత పరిజ్ఞానాన్ని Khafre Pyramid కు వర్తింపజేసి ఈ భూగర్భ నిర్మాణాలను వెల్లడించినప్పుడు అంతా విఫలమైంది. ఎందుకంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా అంత పెద్ద భూగర్భ నగరం కింద ఉందని అంగీకరించడానికి ఇష్టపడదు. ఎందుకు? ఎందుకంటే చాలా మంది సైన్స్ ను కాదు, కథనాన్ని నమ్ముతారు. ఇలాంటి పరిస్థితుల్లో సామాన్యులు సాధారణ ఏకాభిప్రాయం ప్రకారం వెళ్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు 10 యూట్యూబ్ వీడియోలను చూసి వాటిలో 8 వీడియోలు ఇది అబద్ధమని చెప్తే మీరు కూడా దాన్ని ఫేక్ న్యూస్ అని నమ్ముతారు. దీనికి విరుద్ధంగా ఇది సక్రమమని చెప్పుకునే 10 ఎక్స్ పోస్టులను మీరు చూసినట్లయితే ఇది నిజమని మీరు నమ్ముతారు. దీనిని సైకాలజీలో సోషల్ ప్రూఫ్ అని అంటారు. ఇది ప్రతి ఒక్కరికి ఉండే పక్షపాతం.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పటి వరకు ఎక్కువ మంది రష్యానే బ్యాడ్ ప్లేయర్ అని భావించేవాళ్ళు. కానీ ఇప్పుడు సడన్ గా ఉక్రెయిన్దే తప్పు అని, అది రష్యాని రెచ్చగొట్టిందని అనుకోవడం ప్రారంభించారు. ఎందుకంటే కథ చెప్పేవారే మారిపోయారు కాబట్టి కథ చెప్పే విధానం కూడా మారిపోయింది. ఒక సామాన్యుడు నిజంగా ఏం జరుగుతుందో, ఎవరు వెనక్కి లాగుతున్నారో అని ఎప్పటికీ పూర్తిగా అర్థం చేసుకోలేడని మనం అంగీకరించాలి. సో Khafre Pyramid క్రింద ఒక భూగర్భ వ్యవస్థ ఉందని మీరు నమ్మొచ్చా? లేదు. అయితే మీరు దానిని నమ్మకూడదా? కాదు. అది నిస్సందేహంగా ప్రూవ్ చేసే వరకు లేదా తిరస్కరించబడే వరకు దానిని ప్రశ్నించడం కొనసాగిస్తూనే ఉండండి. దీన్ని మీరు ఎలా నిరూపిస్తారు లేదా ఎలా నిరూపించలేరు? ఒకవేళ ఈజిప్ట్ అధికారులు సులభంగా తవ్వగలిగే ప్రదేశాలలో తవ్వడం ప్రారంభిస్తే ఇది నిజమో కాదో వారు సులభంగా కనిపెట్టగలరు. దీన్ని చేయడానికి ఇది సులభమైన మార్గం. ఈ నిర్మాణాలు నిజంగా భూగర్భంలో ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉందని నేను భావిస్తున్నాను. కానీ నా మనసులో కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. ఒకవేళ ఇవన్నీ సహజ నిర్మాణాలైతే ఎలా ఉంటుంది? ఇవి సహజ పగుళ్ళు లేదా సున్నపు రాయి పునాదిలోకి లోతుగా వెళ్లే గుహలైతే? ఈ ప్రాంతాలలో సహజ గుహలు ఉన్నాయని మనకు తెలుసు. ఈ పడక శిలలలో ఇటువంటి లోపాలు ఎల్లప్పుడూ కనిపిస్తాయి. కానీ బహుశా ప్రకృతి 8 సమాన అంతరాల సిలిండర్లను తయారు చేయలేకపోవచ్చు. అన్ని భూగర్భంలోకి సరిగ్గా అదే లోతుకు వెళ్ళి 2 గణాలలో ముగుస్తాయి. కాబట్టి బహుశా అవి నిజానికి కృత్రిమ నిర్మాణాలు కావచ్చు. మరో ప్రశ్న ఏంటంటే నీటి మట్టం. ఇది నిజంగా ఆశ్చర్యమైనది. గుర్తుంచుకోండి, ఈ నిర్మాణాల లోతు 2000 అడుగుల కంటే తక్కువగా ఉంది కదా. కానీ Giza Plateau వద్ద ప్రస్తుత భూగర్భ జలాలు ఉపరితలం నుండి దాదాపు 50 అడుగుల దిగువన ఉన్నాయి. Khafre Pyramid వద్ద చుట్టుపక్కల ప్రాంతంతో పోలిస్తే నేల కొద్దిగా ఎత్తుగా ఉంటుంది. కాబట్టి నీటి మట్టం దాదాపు 100 అడుగుల లోతులో ఉంటుంది. సో ఈ నిర్మాణాలు భూగర్భ నిర్మాణాలు మాత్రమే కాదు, అవి నీటి అడుగున ఉన్న నిర్మాణాలు కూడా. కానీ పరిశోధకులు పరిశోధనలకు నిజంగా విరుద్ధంగా ఉన్న ఒక వివరాలు ఉన్నాయి. సార్ సాంకేతికత నీటిలోకి చొచ్చుకుపోయి నీటి అడుగున ఏముందో చూడలేదు. సో సింపుల్ గా చెప్పాలంటే వారు ఈ స్కాన్లను పైనుండి చేస్తుంటే వారు 100 అడుగుల లోతులో ఉన్న నీటిలోకి వెళ్ళాలి. కానీ సార్ నీటి గుండా వెళ్ళదు. కాబట్టి వారు వివరాలన్నిటినీ నీటి పటిక క్రింద 2100 అడుగుల కంటే ఎక్కువ లోతుకు ఎలా కనుగొన్నారు? ఇప్పుడు ఇది వారి పరిశోధనలను స్వయం చాలకంగా తప్పుపట్టదు. బహుశా దీనికి వారి దగ్గర వివరణ ఉండవచ్చు. ఈ పరిశోధకులు చాలా ఇంట్రెస్టింగ్ అయిన విషయాన్ని చెప్తున్నారు. వారు సైట్లో మరిన్ని స్కాన్లు కోరుకుంటున్నారు. వారు తమ పరిశోధనలను ధృవీకరించడానికి సెయిస్మిక్ ఇమేజింగ్ మరియు మువాన్ డిటెక్షన్ వంటి టెక్నాలజీని కోరుకుంటున్నారు. దీని అర్థం వారు తమ ఆవిష్కరణను ధృవీకరించడంలో నిజంగా ఆసక్తి కలిగి ఉన్నారు. అయితే ఈజిప్ట్ అధికారులు మరియు ప్రధాన స్రవంతి ప్రజలు వాటిని యాక్సెస్ చేయకుండా అడ్డుకుంటూ వారి ఖ్యాతిని దెబ్బతీసే అవకాశం ఉంది. అలాగే సామాన్య ప్రజలు ఈ ఆవిష్కరణను నెమ్మదిగా మర్చిపోతారు. కానీ నిజంగా మనసును కదిలించే ఒక ప్రశ్న ఉంది. ఈ పురాతన భూగర్భ నగరాన్ని ఎవరు ఉపయోగిస్తున్నారు? ఈ వీడియో మీకు నచ్చిందని నేను ఆశిస్తున్నాను. నా పేరు Praveen Mohan. చూసినందుకు చాలా thanks. Subscribe చేయడం మర్చిపోవద్దు. నేను త్వరలో మీతో మాట్లాడతాను. బాయ్.